ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, మొన్న రెండవ నెలలో ఇరవై ఆరవ తారీఖున జరిగిన శివరాత్రి మహోత్సవానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను ఎడిటింగ్ చేయడం చాలా టైం పట్టిందనమాట. నేను కొన్ని కొన్ని వీడియోల్ని గ్యాదర్ చేసి ఇలా సెట్ చేయటం వల్ల చాలా టైం పట్టింది. లేట్ అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఈ శివరాత్రి మహోత్సవం ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వీడియో అనేది మనకి ఎప్పుడు కూడా ఒక మంచి మెమరబుల్ వీడియోగా ఉండాలి కనుక నేను ఇలా ఎడిటింగ్ చేయటం జరిగిందనమాట. ఏది ఏమైనప్పటికీ యూట్యూబ్లో మనం అప్లోడ్ చేస్తే లైఫ్ లాంగ్ ఉండిపోతుంది కనుక ఫస్ట్ ఇన్విటేషన్కి సంబంధించిన ఈ యొక్క శివరాత్రి మహోత్సవం తాలూకా ఇన్విటేషన్ ముందుగా ఎడిటింగ్ చేసింది ఇందులో ఎడిట్ చేసి, తరువాత ఆ కార్యక్రమం అంతా ఎలా జరిగింది ఏంటి అనేది మొత్తం డీటెయిల్గా ఇందులోనైతే నేను వివరంగా న్యాచురల్ వీడియోగా అయితే అప్లోడ్ చేస్తున్నాను.
కాళాకాళాయ నిపుణాయ కాలాయ మంగళం భస్మావృతదేహాయ వ్యాఘ్రచర్మాంబరాయ చ పశూనాం పతే తుభ్యం సనారీశ్వనాథాయ మంగళం.
ఇందులో ఎక్కువగా వాయిస్ ఓవర్ మరి నేను ఇవ్వదలుచుకోలేదండి. చూసి ఎలా ఉంది ఏంటి అనేది మీ కామెంట్స్ ద్వారా తెలియపరచాలి.
ఓం సహస్రశీర్షా పురుష సహస్రాఖ్య సహస్రపాత్రపురుషం కృత్వా నమో నమో జగద్దశాంగుళం
అలానే మీరంతా కూడా వీలైతే ఈ వీడియోని షేర్ చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సత్యం యద్భూతం యచ్చవాప్యహం మృతామృత ప్రశేషానాం యదన్నేనాతిరోహతి ఏతావానిశ్య మహిమాతః జాయాకం సత్పురుషః నమో పాదిశ్య విశ్వభూతాని త్రిపాదుభ్యమృతం దివి త్రిపాదుభ్య పదే పురుష పాదస్యోః భవత్ననాం తతో విశ్వం చక్రం భ్యం కల్పయనే ముఖం సమిష్యాన్ ఇత్యన్ బాహూ కిమిరూపాయ ఉచ్యతే బ్రాహ్మణస్య ముఖం ఆసి బాహూరాజన్యకృతిః ఉరూతస్య తద్వైశ్యాః పశువాన్ ప్రజాయత ప్రజాయతః.
జై శనారీశ్వర.
అలా దించండి ఇలాగా.
దీనిలో వాటర్ అది ఇచ్చేది కదా ఇంకా.
ఓం హ్రీం శ్రీం ఐం క్లీం శం ఓం హ్రీం గ్యాప్ ఇవ్వాలి నాకు అక్కర్లేదు, ఇలాగుండి. ఓం ఐం హ్రీం ఇలాగే నాకు ఇప్పుడు చెప్తాను. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం శౌం జగద్గురు శ్రీ సింహాద్రి సనారి విశ్వేశ్వర సరిపోతుంది. మాతా నపూర్ చిన్న పేడు మొక్కలు లాంటివి ఉంటే బాగుండు. మనకు అంతుంది కదా అలాగే లోపలికి ముట్టించడానికి ఊతి పళ్ళు ఉందా? ఐం క్లీం శం ఓం హ్రీం శ్రీం ఐం క్లీం శం జగద్గురు సింహాద్రి సనారి విశ్వేశ్వర స్వామి సన్నిధౌ అగ్నిహోత్రాత్మదేవతాభ్య నమో నమః. మనసా చింతయేతో ఓం ధ్యానం దేచద. ఇది కర్పూరం కాదు, ఇది ఇది కర్పూరం పట్టుకుండాలి. యా ఫలనీ యా ఫల పుష్పాయా చ పుష్పణి. ఇక్కడ రాయి ముక్క యా ఫలనీ యా ఫలా పుష్పాయా చ పుష్పణి బృహస్పతి స్థానేన మంచత్వంచగచ.
అని కొంచెం అండి.
ఓం యా ఫలనీ యా ఫలా పుష్పాయా చ పుష్పణి బృహస్పతి స్థానేన మంచత్వంచగచ. చంద్రమా మనసా జాత చక్షు సూర్యజాయిత స్తోత్రావాయు ప్రాణిత్య కొట్టలి ముఖాదగ్నిర్జాయత. దాని మీద రాయి మొక్కు తెమ్మన్నాను కదా, నేల ఎలాగవుతుంది? ఇదా కొట్టు. ఓం యా ఫలనీ యా ఫళ అలాగా యా ఫలనీ యా ఫళ పుష్పాయా చ పుష్పణి బృహస్పతి స్థానేన మంచత్వం జగత. చెప్పండి చెప్పండి. జగద్గురు శ్రీ సింహాద్రి సనారి విశ్వేశ్వర హే మాతా అన్నపూర్ణమాంబ, ఈరోజు మాఘశుద్ధ త్రయోదశి తత్కాల చతుర్దశి మహాశివరాత్రి పర్వదినేన లోక కళ్యాణం హితార్థం మేము తలపెట్టిన మీ అనుగ్రహంతో తలపెట్టిన ఈ మహాశివరాత్రి పర్వదినం రంగరంగ వైభవోపేతంగా జరిపించి తద్వారాగా వచ్చిన ఫలితాన్ని మాకు ప్రసాదించవలసిందిగా హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాం. హే అగ్నిహోత్ర దేవత, హే అగ్నిహోత్రాత్మ దేవత, మీరు దయతో ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని సహకరించి మమ్మలను ఆనందింపజేస్తున్నాం. తదంగ ధన్యాదన సవార పూజ్యం భగవంత సుప్రీత.
తీస్తాను. నిన్ను తీయలేదురా, నిన్ను తీయలేదురా. ఉంటా, తీస్తాను. అనియా ముగ్గురు.
ప్రసాద్ ఎప్పుడండి స్టార్ట్?
పావు గంట అవుద్దమ్మా, ఇంకా బెల్లం గట్ట పడమంటాండు ఆ మేస్త్రి.
అవునా? అంటే నేను అయితే ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను.
దసరా కూడా కడుగుతారు మీరు కడిగేసేసి. మీరు కడిగి మా కడిగితేనే జిగట వస్తుంది.
అది కాదు రా,
నువ్వు అక్కడ ఉన్న రైస్ ప్యాకెట్ అది దాంట్లోన అది తీయాలి.
బెల్లం పొడుస్తుంది ఇందులో.
మరి అవే తీసి
ఆ.
సరేనా? ఏదైంది? యాలపూలు నాకు ఇది కొట్టిస్తారా? యాలపూలు దాంట్లో ఇస్తావు. యాలపూలు అది కాదు, అల్లలోనే కవరు చూడండి. ఆ కవర్ అలాగ ఇచ్చింది సార్. అదే యాలపూలు లాస్ట్ కదా, కంగారు వస్తే. అది ప్రసాదం చేసేటప్పుడు ఆ ట్రబ్బులు మూడు ట్రబ్బులు బెల్లం కౌంటర్ స్మాల్ అవును అవి మరి తీయమ్మా, సర్వీస్ ప్రసాదం కాబట్టి అది సెట్ చేస్తాం.
ఆ, తెస్తాను. నిలువు అడ్డం మరి పెట్టకూడదు, ఓన్లీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఒకటి తీయండి.
ఒకటి ఇట్లా పెట్టు.
ఏం పేరు తీసిలా నువ్వు? రావనా రావనా తీసివా రావనా?
గుడ్లు పెట్టుకుని రెడీగా ఉండాలి.
అది సోచినే ఇది అది గెలుపు ఎగరగొట్టాలి. అది.
అంతేనా? మీరు శ్రీకాకుళం ఎక్కడండి?
శ్రీకాకుళం పెద్దపరాటం వీధిలో నివసిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
మా ఇంటి పేరు పట్నాన, నా పేరు రామశంకర్.
హ్మ్.
నేను శ్రీకాకుళం స్వర్ణకార సంఘ అధ్యక్షుడిగా చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
మరి యొక్క సనారీశ్వర దేవాలయం అలాగే ఈ యొక్క పూజా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడాను మేము శివరాత్రి రోజు వచ్చి ఈ సనారీశ్వరుని దర్శించుకుంటున్నాము.
హ్మ్. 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 హ్మ్.
అలాగే మాకు ఉన్నటువంటి ఏవైనా సమస్యల్ని పరిష్కరించమని మేము ఆ స్వామివారిని వేడుకోవడం కూడా జరుగుతుంది.
హ్మ్.
ఆ స్వామివారు అనుగ్రహంతో ఎల్లకాలం మాకు చక్కగా మాకు అనుగ్రహం పొందుతున్నాము.
హ్మ్. హ్మ్.
స్వర్ణకార సంఘ విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు యాభై మంది ఈ యొక్క కార్యక్రమం జయప్రదంగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి అలాగే మిగతా సభ్యులు యాభై మందికి శ్రీకాకుళం నుంచి కూడా చాలామంది స్వర్ణకారుల యొక్క శివరాత్రి మహోత్సవ శుభ సందర్భంలో స్వామివారిని దర్శించడానికి వస్తున్నారు ప్రతి సంవత్సరంలో.
హ్మ్. హ్మ్.
అలాగే అన్నదాన కార్యక్రమంలో కూడా స్వర్ణకార సంఘ సభ్యులు, విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు శ్రీకాకుళం నుంచి రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం మీరు దిగ్విజయంగా జరుపుతున్నందుకు మా యొక్క సంఘం తరపున, శ్రీకాకుళం సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
హ్మ్.
స్వామివారికి నమ మా యొక్క నమస్కారం.
ఆ! ఆ! మరి శ్రీకాకుళంలో కూడా స్వామివారి నిదర్శనాలు ఏవైనా ఉన్నాయా? మీకేమైనా తెలుసా? సనారి వారివి?
నిదర్శనం అంటే స్వామివారి అనుగ్రహం ఉందని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు స్వర్ణకారులు అందరూ కూడాను.
ఆహా!
అలాగే తెనాలి నుంచి, గుంటూరు నుంచి కూడాను ఇక్కడికి భక్తులు నాకు తెలిసి ఇంచుమించు గత నలభై సంవత్సరాల నుంచి కూడాను ఇక్కడికి వస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆ అనుగ్రహం ఉండబట్టే బస్సులు వేసుకుని వస్తున్నారు.
హ్మ్. అవును.
అది ప్రతి ఒక్కరికి నా అన్నపూర్ణమ్మ
స్వామివారు, అన్నపూర్ణమ్మ గారి హ్మ్. అనుగ్రహంగా.
ఆ అనుగ్రహం.
<chuckles> Thanks అండి. నేను ఆహ్, కొంచెం వీడియోలో చెప్తాను అందరిని కనిపించేలాగా. ఆహ్, మీ గురించి ఏమైనా చెప్తారా?
తెనాలి స్వర్ణకార సంఘ ప్రెసిడెంట్ అండి నేను.
హ్మ్.
గత నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళ నుంచి మా పెద్దవాళ్ళు పూర్వీకులు అందరూ కూడా ఈ సనారి వారి కోవిలికి రావటం, బస్సులు వేసుకొని రావటం, ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు చేయటం ఇవన్నీ జరిగినవి.
హ్మ్. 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 హ్మ్.
అయితే గత రెండు మూడేళ్ల నుంచి ఇక్కడ పాలకొండ స్వర్ణకార సంఘ ప్రజలు వీళ్ళే కూడా అంతా పాల్గొని చక్కగా కార్యక్రమం జరిపిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అయినా కానీ మేము మా తెనాలి నుంచి వచ్చే భక్తులు తప్పనిసరిగా స్వామివారి దగ్గరికి వచ్చి ఆయన అనుగ్రహం తీసుకొని వెళ్తున్నాము.
హ్మ్. కొం
ఆయన అనుగ్రహం ఎప్పుడూ అందరికీ ఉంటుంది. ఆయన్ని కొలిసిన వాళ్ళకి ఎటువంటి ఇది ఉండదు.
హ్మ్.
ఏ కోరిక కోరుకున్నా కూడా ఆయన తీర్చే స్వామి పాలకొండ సనారీశ్వేశ్వర స్వామి అన్నపూర్ణ మా సాక్షాత్తు వాళ్ళు మనకు కనపడిపోయిన చేతులెత్తి నమస్కారం చేస్తే మన మనసులో ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి వాళ్ళు నిశ్చలంగా పూజిస్తే వాళ్ళకి అనుకున్న కోరికలు నెరవేర్చే స్వామి సనారీశ్వేశ్వర స్వామి అన్నపూర్ణమాంబ.
హ్మ్. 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 హ్మ్.
తప్పనిసరిగా అందరూ కూడా ఈ కార్యక్రమం ఇలా యథావిధంగా అందరూ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కలిసికట్టుగా అందరూ దిగ్విజయంగా చేయాలని.
ఆ! సార్ మరి ఆహ్, స్వామివారికి సంబంధించి ఏదైనా శ్లోకం ఐడియా ఉందా? అందుకే.
ఇప్పుడు గ్రూప్ పెట్టారు కదా,
చేస్తాను, తీస్తాను.
ఏమో ఆ లేడీ ఆ లేడీస్ గట్రా వచ్చారు కదా, రమ్మని లేకపో
ఎవరు వస్తారు రానమ్మా, వెయిట్ చేసి లేట్ అయిపోతుంది.
అలా కాదు, మీ మిస్సెస్ వాళ్ళు ఉన్నారు కదా,
రాని పర్వాలే, మనం చేసుకుంటాం. వస్తారా టైంకి? ఇది అంత వేగం అయిపోద్ది ఏంటి ఒకసారి.
అభిషేకం వెళ్తారా?
పిన్ని కాలుతుంది, చేపెట్టుకో చేపెట్టుకో, కాలుత కాలుతుంది, వేడిగా ఉంది స్టవ్, పొయ్యి వేడిగా ఉంది.
కాలుతుంది పోయి వేడి ఇప్పుడు దింపి
వేడిగా ఉందా? బొబ్బలు అమ్మ అలాగనుకో అందులోకి
తర్వాత ఇదే అయిపోద్ది. అలాగన్నా అలా మీద వేసిలేము, అలా మీద నుండి వేసి
అట్లా వేసేయండి, పర్లేదు.
లే కాయ కొట్టు కాయ కొట్టు.
బాగుంది.
మీరు మొక్సిచ్చి
రండి, వెళ్ళండి, పర్లేదు.
కార్యక్రమం అంతా బాగా జయప్రదంగా జరగాలని పిన్ని గారు
జై సనారి విశ్వేశ్వర
సనారీశ్వర స్వామి వారికి, పాలకొండ అయ్యగారికి, మాత అన్నపూర్ణేశ్వరి మాతకు.
జై జై జై.
ఏ
ఓం నమః శివాయ.
చూసారా ఎలా పగిలింది ఒక అంతే.
ఓ సూపర్.
సీనియర్ కదా.
ఓం జై సనారి విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణమ్మ
ఇంక నీ పెన్ను కానీ అలా చేస్తుంటారు వాళ్ళు.
ఇవాళ ప్ర ఇవాళ ప్రసాదం అద్భుతంగా రావాల, వస్తుంది.
కరుణించి కాపాడు.
నాని వచ్చేసావా? మోక్షాంబిక మోక్షమై
చిన్న యాపడానికి చిన్న తప్పాలి కదా, ముందు పట్టుకోండి రండి.
చెప్పాలి చింత పిల్ల
అర్చింతునమ్మ రామణి వియాలించినను బ్రోవు అమ్మ, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నామణి వియాలించినను బ్రోవు అమ్మ, విశ్వైకనాథుడేమి చేయునయ్యా, విశ్వైకనాథుడేమి చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండెనమ్మా, నీ ఇంటి ముంగిట నిలుచుండెనమ్మా.
డబ్బులు చేసేలా పోతుంది.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవమ్మా.
సరిపోతుంది సరిపోతాయి రేటు అన్నిటికన్నా ఉన్నాయి
నా వీడువదు కాంచ నీ వీడు చేరి, నా వీడువదు కాంచ నీ వీడు చేరి, అర్చింతునోయమ్మ పై జన్మ వరకు, అర్చింతునోయమ్మ పై జన్మ వరకు.
ఇయ్యేనా కొబ్బరి మొక్కలు?
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవమ్మ. అన్నపూర్ణమ్మ.
పూలు మారినాయి.
శ్రీశైలం సనారి వారికి కూడా పాడాలా?
పాడమ్మా.
శ్రీశైల గృహవాసిని, కాశీ విశ్వేశ్వరుణ్ణి, కైలాసపతిని, కేశవమూర్తిని, బ్రహ్మని, జేషులపై ఆది బ్రహ్మ శక్తియును నేనే. జై శనారీష్.
జై సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై.
జై.
జై సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి.
జై.
మాతా అన్నపూర్ణ మాంబకు, మాతా అన్నపూర్ణ మాంబకు, మాతా అన్నపూర్ణ మాంబకు, మాతా అన్నపూర్ణ మాంబకు
జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై.
జై. విశ్వనాథ జై. అన్నపూర్ణ మాంబ జై.
జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై.
జై విశ్వనాథ జై. అన్నపూర్ణ మాంబ జై.
జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై.
జై విశ్వనాథ జై. అన్నపూర్ణ మాంబ జై.
జై విశ్వనాథ జై అన్నపూర్ణమాంబ జై.
జై విశ్వనాథ జై. అన్నపూర్ణ మాంబ జై.
అలాగే అలాగే అలాగే.
సుబ్రహ్మణ్యం గారు శ్లోకం చెప్పండి.
శ్లోకాలు మనకేం రావండి మామూలుగా. వచ్చే తప్ప మనకి
మా అన్నపూర్ణమ్మ వరం ఏంటి?
బెల్లం మొక్క తిన్నా తీయగా ఉంటుంది.
శంకరాచారి
ఇప్పుడు ముప్పై కేజీలు నెయ్యి ఇదైనా చాలు.
ఎదురా
ప్రతి ఏడాదిలాగే ఈ ఇయర్ కూడా చాలా బాగా శివరాత్రి మహోత్సవం, అన్న సమారాధన చాలా బాగా కమిటీ సభ్యులంతా బాగా దగ్గరుండి ఇలా జరిపించారండి. అలానే ఇయర్ ఇయర్ కూడా భక్తుల రాక ఎక్కువ అవుతుందన్నమాట. అంటే పూర్వం నుంచి కూడా మూడు వేల నుంచి అలా అలా వచ్చారనమాట. అంతకుముందు మనకి తెలియదు కానీ నాకు తెలిసినంత వరకు కూడా మూడు వేల మంది భక్తులు అన్న సమారాధనకు వచ్చేవారు ఈ అన్నపూర్ణమ్మ ప్రసాదం కోసం. అయితే అలా అలా ఇయర్ ఇయర్ థౌజండ్ లాగా పెరుగుతున్నారండి. ఈ ఇయర్ అయితే పదివేల ప్లేట్స్ తీసుకోవాల్సి వచ్చింది. అంటే కనీసం ఒక తొమ్మిది వేల మంది అయినా ఈ సనారి విశ్వేశ్వరుల ఈ ప్రసాదం స్వీకరించడానికి వచ్చారన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ మరొక థౌజండ్ మంది తప్పకుండా పెరుగుతారే కానీ తరగదండి. ఇలా జరుగుతూ వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ అన్నపూర్ణమ్మ ఒక ఆడపడుచు మీద పూనడం కూడా జరిగింది. అది కూడా మీరు చూడండి. అమ్మవారి తాలూకా నిదర్శనం ఉంది. అలానే ఇగోండి ఈ వదిన గారి మీద అమ్మవారు వచ్చారు.
అమ్మవారు.
ఆ తర్వాత దూరం నుంచి నా భక్తులు వచ్చారు, వారిని పిలవండి అని కూడా అమ్మ చెప్పారు.
అమ్మా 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 ఇక్కడ వాయించమను.
ఆ టైంలో భక్తుల తాకిడిని అంటే భోగం చెల్లించే టైం అన్నమాట.
ఆ, ఆ, అమ్మా. బాగుంటుంది.
దానివల్ల భక్తుల తాకిడిని కొంచెం అడ్డుకోవడం జరిగింది.
వస్తున్నారు.
మళ్ళీ గర్భగుడిని మళ్ళీ క్లీన్ చేసి అప్పుడు ప్రసాదాన్ని తీసుకొచ్చి భోగం అనేది చెల్లించారన్నమాట. ఇక్కడ సాక్షాత్తు సనారి వారు వచ్చి ఒక నిదర్శనం చూపించారు. స్వామివారి హస్తం ప్రసాదంలో పడిందనమాట. ఇదొక నిదర్శనం ఈ ఇయర్. గత నాలుగు ఏళ్ళుగా ఇక్కడ జరిగే ఏ పుణ్యకార్యం అయినప్పటికీ అందులో నిదర్శనాలు సనారి వారు అన్నపూర్ణమ్మ చూపించడం జరుగుతుంది. ఇది నాలుగోసారి అండి ఇలా హస్తం పడడం. నేను ఆల్రెడీ నా ఛానల్ మొత్తం మీరు చెక్ చేస్తే కనుక ఒకసారి అన్నంలో పడింది, ఒకసారి పులిహోరలో, ఒకసారి ప్రసాదంలో, ఇంకొకసారి కూడా వేరొక ప్రసాదంలో పడడం జరిగిందన్నమాట. నిజంగా చాలా చాలా నిదర్శనాలు అయితే చూపిస్తున్నారు సనారి వారు. వీలైతే మీ లైఫ్లో కూడా స్వామివారి తాలూకా నిదర్శనాలు ఏమైనా ఉంటే
ఓం నమో పవిత్రవాన్ సర్వారిష్టం గతోపి వా యస్మరేత్ పునరీకాక్షం సభాయభ్యంతర శుచి సప్తాస్యాః శ్రీ సప్త సమిధ కృతః.
మా వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇక్కడ సనారి వారి తాలూకా గ్రూప్ నెంబర్ని యాడ్ చేస్తున్నాను.
నమో నమో దేవాయ బ్రహ్మాణాం అభద్రం పురుషం పశోం. నమో యజ్ఞమతన్వతే వసంతస్య శ్రీరాజ్యం వసంతస్య శ్రీరాజ్యం గ్రీష్మాయుక్ష శరద్ధవీర.
తప్పకుండా మీరు ఈ నెంబర్కి ఒక మెసేజ్ చేస్తే మేము సనారి వారి తాలూకా గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. సాక్షాత్తు పాలకొండలో సనారి అన్నపూర్ణమ్మకి సంబంధించిన ఈ యొక్క వాట్సాప్ గ్రూప్లో స్వయంగా మీరు కూడా జాయిన్ అవ్వచ్చు.
ఓం నమో గావో గవ్యనే తస్మాదాతజా భయాః త్వం యజ్ఞం వరాషి ప్రోక్షణ్యం వృషం జాతమగ్ర ఫలపురుష సిద్ధ్యర్థం లోక కళ్యాణ హితార్థం అన్నపూర్ణాదేవి సమేతస్య సనారి విశ్వేశ్వర స్వామి సన్నిధాన మహాశివరాత్రి పర్వదినేన అన్నప్రసాద వితరణ సమయే అన్నపూర్ణాదేవి సన్నిధౌ పంచామృత పంచభక్ష పరమాన్న అన్నభోగ నైవేద్య సంకల్పమహం కరిష్యే.
ఇంతవరకు ఇలా అయితే ఉంది చూడండి.
ఓం నమో సద్యోజాతం. ఇది అందరూ ముట్టుకొని ఇచ్చిండి అలాగా ఆ నీళ్లు. ఓం నమో సద్యోజాతం వదిలేస్తున్నాను వదిలేస్తున్నాను నేను. సద్యోజాతం ప్రపద్యామి సద్యో.
వీడియో తీసి ఫోటోలు తీసి పంపి
వీడియో తీసాం అలా తిప్పి రక్షించవా తల్లి, రక్షించు తల్లి,
లైటింగ్ కనపండి, లైటింగ్ కనపండి. మహేష్ వంకోకండి, మీరు మీరు కూడా
అన్నపూర్ణ మాత జై, విశ్వనాథ జై,
వచ్చిందా అమ్మ? చూడమ్మా,
జై విశ్వనాథ జై, అన్నపూర్ణ మాత జై,
అలా ఉమాకి ఇచ్చి అమ్మ, అలా తీసి అలా తిప్పి అని
బాగా
జై విశ్వనాథ జై, అన్నపూర్ణ మాత జై,
తల్లి రక్షించు తల్లి, కాపాడు అని అలా తిప్పి అని మొత్తం గుడి అలా తిప్పి అని
జై విశ్వనాథ జై, అన్నపూర్ణ మాత జై,
అలా తిప్పి అని మొత్తం నాలుగు పక్కల తిప్పి అని
జై విశ్వనాథ జై, అన్నపూర్ణ మాత జై,
పూజారి గారు లాగా అయితే అలా అలా తిప్పి అలాగే
జై విశ్వనాథ జై, అన్నపూర్ణ మాత జై, జై విశ్వనాథ జై, అన్నపూర్ణ మాత జై,
ఇలా తిప్పి అని ఇలాగ తల్లి రక్షించు తల్లి, కాపాడు తల్లి, రక్షించు తల్లి, కాపాడు తల్లి, నీదే భారం తల్లి.
అన్నపూర్ణ మాత జై, జై విశ్వనాథ జై, జై
మీకు తిప్పేస్తాను తల్లి, మీకు తిప్పి మీకు తిప్పుతాను.
జై విశ్వనాథ జై, అన్నపూర్ణ మాత.
అమ్మ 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 అమ్మ
ఫోటో
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానాం సర్వభూతానాం ఈశ్వరః సర్వభూతపరమర్షిగోత్రస్య లక్ష్మీ శ్రీనివాసరావు నామధేయస్య వసుంధరాదేవి నామధేయస్య నాగపవన్ కుమార్ నామధేయస్య దేవి శ్రీ నామధేయస్య సమస్త సహకుటుంబ సమస్త సహకుటుంబ క్షేమానాం అభయ విద్యాయువార్గీశ్వర్యాభిసిద్ధ్యర్థం అన్న చేయి పెట్టకండి.
తెలుసు. నవీన్ నవీన్ కుమార్.
సనారి విశ్వేశ్వర స్వామి పంచామృత పూర్వక అభిషేకం కరిష్యే.
నవీన్ కుమార్. ఆకారం నవీన్ కుమార్.
క్షీరం దధికృతం చైవ మధుశర్కర సంయుతం పంచామృతాభిషేకం సమర్పయామి. యాదృశవార పూజ్యాం భగవాన్ సుప్రీతో సుప్రసన్నవరదో భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవతు. ఓం క్షీరం దధికృతం చైవ మధుశర్కర సంయుతం పంచామృత స్నానాభిషేకం సమర్పయామి.
అంతే.
అనియాద్యానువార పూజ్యాం భగవాన్ సుప్రీతో సుప్రసన్నవరదో.
వలసిందే కోరుకున్నాం.
ఇదండి ఈనాటి శివరాత్రి మహోత్సవం వీడియో మొత్తం చూసారు కదా. ఇంకొంచెం వీడియో క్లిప్స్ అయితే నేను అవి సేకరించలేకపోయాను, అందుకే ఇంత లేట్ అయిందన్నమాట.
అరే అరే ఏరా
ఎందుకంటే నైట్ జరిగే స్టేజ్ ప్రోగ్రామ్స్, చిన్నపిల్లలతో భరతనాట్యం ఇలాంటివి కొన్ని ఉన్నాయి.
కొట్టుకోండి రా. అరే
అవి మేము వీడియో అయితే సేకరించలేకపోయామన్నమాట. అందుకే ఇంత వరకు లేట్ అయింది. అయితే మరొక విషయం ఏంటంటే, ఇంతకు ముందు అంతా కూడాను చాలా బాగానే నిత్యం జరుగుతుంది, కానీ ఇక మీదట స్వామివారు ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ కోరుకుంటున్నారు అనేది మనం కొంచెం అర్థం చేసుకోవాలి.
అరే తమ్ముడు రైస్ కాంటా.
స్వామివారు ఎందుకు కాలినడకన దేశ సంచారానికి వెళ్ళారో మనం కొంచెం అర్థం చేసుకోగలగాలి. దేశ సంచారంలో ఎంతోమంది భక్తుల్ని స్వామి తాలూకా ఉనికిని తెలిసేలా చేసుకున్నారు. ఆ భక్తులంతా ఇక్కడికి రావాలి. ఇక్కడ కొంచెం వసతి సదుపాయం వాళ్ళకి మేము ఇక్కడ కమిటీ సభ్యులంతా కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ వసతిని కొంచెం మీరు కూడా యూస్ చేసుకొని ఇక్కడ భక్తులు ఎంత దూరంగా ఉన్నప్పటికీ వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు చేసుకోగలరు. మీకు ఇక్కడ ఏర్పాట్లు మా యొక్క అలాగే భోజన సదుపాయం కూడా ఇక్కడ జరుగుతుందండి. శ్రీ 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 సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మీకు ఇక్కడ మీ యొక్క మొక్కులు తీర్చుకునేది ఫెసిలిటీ అయితే చాలా బాగా జరుగుతుంది. ఈ ఆలయానికి సంబంధించి మఠానికి సంబంధించిన ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో కనుక మీరు జాయిన్ అయితే మీకు నిత్యం ఇక్కడ జరిగే కార్యక్రమాలు, సనారి వారికి సంబంధించిన ఎన్నో విశేషాలు, యూట్యూబ్ వీడియోస్ కూడా సనారి వారి ఉన్నాయి, జీవిత చరిత్రలు, ఇవన్నీ కూడా మీరు చూసుకునే ఒక మహత్ భాగ్యం అయితే మీకు దక్కుతుందన్నమాట. ఎవరైతే సనారి వారి భక్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శనారీశ్వర.